నమ్మక ద్రోహానికి మారుపేరు జగన్మోహన్ రెడ్డి అని తెలుగుదేశం పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ విమర్శించారు. అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో బుధవారం శ్రావణ్ కుమార్ మాట్లాడారు. ఎన్నికలకు ముందు ఒకటే రాజధాని అని చెప్పిన జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తెచ్చారని ధ్వజమెత్తారు. మద్యపాన నిషేధం అమలు చేయని జగన్మోహన్ రెడ్డికి ఓట్లు అడిగే హక్కు లేదని అన్నారు. ప్రత్యేక హోదా సాధనలో విఫలమై రాష్ట్రంలో నిరుద్యోగులు సైతం జగన్ మోసం చేశారని మండిపడ్డారు.
ఓకే, చెప్పండి మీరు. ఈరోజు ముఖ్యమైన అంశం జగన్మోహన్ రెడ్డి నమ్మక ద్రోహి అనే ఒక అంశం మీద మాట్లాడదలుచుకున్నాం. నమ్మక ద్రోహానికి మారు పేరు జగన్మోహన్ రెడ్డి. ఎన్నికల ముందు అనేక అంశాల్లో ప్రజల్ని నయవంచనకు గురి చేశాడు. అసెంబ్లీ వేదికగా కనీసం 30,000 ఎకరాలు లేకుండా రాజధాని ఉండొద్దు, రాజధాని అమరావతిని నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నానని చెప్పి ఎస్ ఎస్ అని చెప్పాడు. ఎన్నికల ముందు ఆయన ముఖ్య నాయకులందరూ కూడా రాజధాని మార్పు చేయటం అనేది తెలుగుదేశం మా మీద దుష్ప్రచారం చేస్తుంది అని ఎలుగెత్తి చాటాడు. మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్న ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు రాజధాని అమరావతి కొనసాగుతుందని తెలియజేశాడు. ఆఫీసు ఇక్కడ ఓపెన్ చేసినప్పుడు ప్రస్తుత మంత్రివర్గ సభ్యులు చాలామంది, రోజా గారు, పేర్ని నాని గారు, జోగి రమేష్ గారు, ఇతర సభ్యులందరూ కూడా స్టేట్మెంట్లు ఇస్తూ జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఇక్కడే కట్టుకుంటున్నాడు, ఆఫీస్ ఇక్కడే ఉంటుంది, తెలుగుదేశం దుష్ప్రచారం చేస్తుంది, అమరావతిని మేము మారుస్తామని తెలుగుదేశం పార్టీ మీద లేనిపోని దుమారం లేపారు. నమ్మబలికారు. జగన్మోహన్ రెడ్డి ఇల్లు కట్టుకుంటున్నాడు, ఇల్లు కట్టుకునే వ్యక్తి రాజధాని మార్చడానికి ఎలాగ ఆలోచన చేస్తాడు అని చెప్పి నమ్మబలికాడు. ఎన్నికలైన తర్వాత మూడు రాజధానుల అంశం తెర మీదకు తీసుకొచ్చి నిన్న మొన్న కూడా విశాఖపట్నానికి కార్యాలయాలు మార్చాలని అనేక ప్రయత్నాలు చేసి చివరికి న్యాయస్థానం జోక్యంతో ఆగిపోవాల్సి వచ్చింది. ఇది నమ్మక ద్రోహం కాదా అని నేను అడుగుతున్నాను. నమ్మించి ప్రజల్ని మోసం చేయడంలో అందవేసిన చెయ్యి జగన్మోహన్ రెడ్డి. రాజధాని విషయంలో నమ్మబలికి ఈ ప్రాంత ప్రజల ఓట్లన్నీ వేసుకొని చివరికి మూడు రాజధానుల అంశాన్ని తీసుకొచ్చి రైతాంగ సోదరుల్ని నమ్మించాడు, మోసం చేశాడు. ఆ నమ్మకానికి బలైపోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా ఒకడు, ఉండవల్లి శ్రీదేవి ఒకరు. వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రాజధాని ఉంటుందంటే ఈ ప్రాంత ప్రజలు గెలిపించారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డిని అయితే మరీ ముంచేశాడు. అతనికి మంత్రి పదవి కూడా ఇస్తా అన్నాడు పాపం. మంత్రి పదవి ఇతను గెలిపించండి, నేను మంత్రి పదవి చేస్తాను. ఈ రోజున అతను ఎక్కడున్నాడు? ఇదొక అంశం, నమ్మించి మోసం చేస్తాడంటానికి ప్రత్యక్ష ఉదాహరణ, కొనసాగుతున్న ఉదాహరణ. మరొక అంశం, మద్య నిషేధం చేస్తాను. మద్య నిషేధం చేసిన తర్వాతే వచ్చే సంవత్సరం వచ్చేసారి ఓట్లు అడుగుతాను. మాట తప్పినవాడు ఓట్లు అడగటానికి అర్హుడు కాదు. ఈ పరిపాలకుల పరిస్థితి ఇలా ఉంది, మాట తప్పుతున్నారని చెప్పి పెద్ద పెద్ద గొప్ప మాటలు చెప్పాడు. అది కూడా నీటి మూటలే, నమ్మించి మోసం చేయటమే మహిళా సోదరి సోదరుమణులని మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మద్య నిషేధం 4 సంవత్సరాలు 9 నెలల పరిపాలన కాలంలో మద్య నిషేధం ఎక్కడుంది? ఓట్లు అడిగే నైతిక హక్కు ఎక్కడుంది? మద్య నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతానన్న జగన్మోహన్ రెడ్డికి నైతిక హక్కు ఉందా? ఇది నమ్మించి మోసం చేయటం కాదా అని అడుగుతున్నా.